హలో అందరికీ, welcome back to my channel Kalyani's Miniworld. మేమైతే రీసెంట్గా భువనగిరి డిస్ట్రిక్ట్లో ఉన్న స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. సో సండే రోజు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయిపోయి సెవెన్ కల్లా టెంపుల్కి రీచ్ అయిపోయాము. ఈ టెంపుల్ మెయిన్ రోడ్ పై నుంచి మనకు ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. రోడ్ అంతా కూడా ఇసుక రోడ్ ఉంటుంది. సో మనకి బస్సెస్ అయితే లోపలికి వెళ్ళవు. మెయిన్ రోడ్ పై నుంచి ఆటో ఫెసిలిటీ ఉంటుందన్నమాట టెంపుల్ వరకు. సో టెంపుల్ ముందరే ఆటోస్ అయితే దించేస్తారు. ఒకవేళ మనం ఓన్ వెహికల్స్లో వెళ్తే టెంపుల్ వరకు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు అనమాట. చాలా పెద్ద పార్కింగ్ అయితే ఉంది. సో ఫెసిలిటీస్ అయితే బాగున్నాయి అన్నమాట. మేమైతే ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కాబట్టి అస్సలు పబ్లిక్ లేకుండే, సో ప్రశాంతంగా దర్శనం చేసుకొని చాలాసేపు టైం స్పెండ్ చేసేసి వచ్చామన్నమాట. ఇది వచ్చేసి టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. స్టార్టింగ్లోనే మనకి స్వామివారి పాదాలు చాలా పెద్దగా ఉంటాయి. అలాగే శంకుచక్రనామాలు కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. సో స్వామివారి పాదాలు దర్శనం చేసేసుకొని టెంపుల్లోకి స్టార్ట్ అయిపోయామన్నమాట మేమైతే. సో టెంపుల్లోకి ఎంటర్ అయ్యే ముందే కిందే మనకి టెంకాయలు అవన్నీ కూడా ఉన్నాయి. సో టెంకాయలు తీసేసుకొని మేము టెంపుల్ పైకి అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ మనకి మెట్లు వచ్చేసి నూట ఎనిమిది మెట్లు ఉన్నాయన్నమాట. వన్ నాట్ ఎయిట్ స్టెప్స్ ఉన్నాయి. మెట్ల పక్కన నుంచి మనకి సైడ్ వైజ్ మనకి దశావతార రూపాలు ఉంటాయి కదా స్వామివారివి, అవన్నీ కూడా విగ్రహాల రూపాల్లో పెట్టారనమాట. నేను అది వీడియో తీయడం మర్చిపోయాను. కాకపోతే మెట్ల పోంటి మనకి పై వరకు కూడా దశావతార రూపాల విగ్రహాలు అనేది ఉంటాయన్నమాట. సో పైకి ఎంటర్ అవ్వంగానే మనకి రైట్ సైడ్లోనే గణపతి టెంపుల్ ఉంటుంది. సో గణపతి టెంపుల్ దర్శనం చేసేసుకొని లోపలికి వెళ్ళాలన్నమాట. ఎంటర్ అవ్వడమే మనకి మొబైల్స్ అయితే కౌంటర్ ఉంటుంది. మొబైల్స్ హ్యాండ్ ఓవర్ చేసేసేయాలి కంపల్సరీగా. ఇంకా మేము కూడా అక్కడ హ్యాండ్ ఓవర్ చేసేసి దర్శనం చేసేసుకొని బయటకు వచ్చామన్నమాట. సో దర్శనం అయితే చాలా బాగా అయినుండే, ప్రశాంతంగా పబ్లిక్ లేకుండే కాబట్టి చాలాసేపు టైం స్పెండ్ చేసాం లోపల. నిదానంగా దర్శనం చేసుకొని బయటకు అయితే వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత వెంటనే మనకి ఇక్కడ హనుమాన్ మండపం ఉంటుందన్నమాట. ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది ఇది టెంపుల్. సో కింద అయితే ఒక చిన్న విగ్రహం పెట్టి పూజ అయితే చేస్తున్నారు హనుమంతుంది. సో అక్కడ వెళ్ళి పూజ చేయించేసుకొని దర్శనం చేసుకొని కాసేపు అయితే కూర్చున్నాం మేము అక్కడ. ఇక్కడ కనిపిస్తుంది కదా అక్కడ అనమాట చిన్న విగ్రహం అయితే ఉంది హనుమంతుంది. సో అక్కడ పూజ చేస్తున్నారు. మిగిలిన పెద్ద విగ్రహం అయితే ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది. పక్కనే మనకి జయగంట మండపం ఉందన్నమాట. అది క్లోజ్ చేసేసారు, జయగంట కొట్టడానికి లేదనమాట. ఇంకా మిగిలిన ప్లేస్ అయితే చాలా ఓపెన్ ప్లేస్ ఉంది టెంపుల్లో, చాలా విశాలంగా పెద్దగా ఉంది. మేము వెళ్ళిన టైంలో పబ్లిక్ కూడా లేరు కాబట్టి చాలాసేపే కూర్చున్నాం మేము. ఇంకా అక్కడ నుంచి మేమైతే ఇక్కడ కింద కోనేరు దగ్గరకు వచ్చేసామన్నమాట. కోనేరు కొంచెం డౌన్లోకి ఉంటుంది. సో కోనేరు దగ్గరకు వచ్చేసాము.
ఈ ప్లేస్ మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదా. కొన్ని రోజుల కిందటి వరకు సోషల్ మీడియాలో చాలా ట్రెండింగ్లో ఉన్న ప్లేస్ అనమాట. ఇక్కడ స్వామివారిని Jala narayana swamy అని పిలుస్తారంట. సో కోనేరులో వాటర్ చాలా నార్మల్గానే ఉండే, అంటే మరీ ఎక్కువగా కాదు మరీ తక్కువగా కాదు. లోపలికైతే అలౌ లేకుండే, నార్మల్గా వాటర్ లేని టైంలో అయితే అలౌ చేస్తారంట స్వామివారి పాదాలు తాకడానికి. మేము వెళ్ళినప్పుడైతే నార్మల్ వాటర్ ఉండే కాబట్టి లోపలికైతే అలౌ లేకుండే. కొన్ని ఫొటోస్ వీడియోస్ అవన్నీ తీసేసుకొని ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. మేము వెళ్ళింది డే టైంలో కాబట్టి లుక్ అయితే ఇలా ఉంది కోనేరు లుక్. నైట్ టైం అయితే లైటింగ్స్తో ఇంకా చాలా సూపర్ లైటింగ్తో చాలా బాగుంటుంది కోనేరు. మీరు అందరు చూసే ఉంటారు కదా. మేమైతే డే టైంలో వెళ్ళడం వల్ల ఇలా ఉందన్నమాట డే టైం లుక్ అయితే. ఇంకా ఈ టెంపుల్లో చూడాల్సిన ప్లేసెస్ కొన్ని ఉండే అనమాట. స్వామివారి కళ్యాణం జరిగే మండపం ఒకటి, అలాగే అన్నదాన సత్రం కూడా ఉందంట. టెంపుల్ బ్యాక్ సైడ్ ఉంటుందంట. సో మార్నింగ్ టైం కాబట్టి, ఎర్లీ మార్నింగ్ కాబట్టి అవన్నీ కూడా ఓపెన్ చేయలేరు. మేము అటు సైడ్ వెళ్ళలేదు కూడా, ఎందుకంటే మేము ఈ టెంపుల్ కవర్ చేసుకొని మళ్ళీ యాదగిరిగుట్ట వెళ్ళాల్సి ఉండే. సో కొంచెం ఆరాంగానే దర్శనం చేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇది వచ్చేసి కింద నుంచి టెంపుల్ లుక్. మీలో ఇంకా ఎవరైనా ఈ టెంపుల్ని ఇంతవరకు చూడకపోయి ఉంటే తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోండి వెంకటేశ్వర స్వామిది. చాలా బాగుంది టెంపుల్ అయితే. మేమైతే ఇంకా ఇక్కడ నుంచి యాదాద్రి స్టార్ట్ అయిపోయామన్నమాట. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయడం మర్చిపోకండి. Thank you for watching the video.